నమ్మి ఓట్లేసినందుకు chandrababu నయవంచన చేశాడు అని ఉద్యోగ సంఘాలు ఈరోజు మండిపడుతున్నాయి. ఉద్యోగ సంఘాలను పిలిచి మీ సమస్యలు ఏంటని ఇప్పటి వరకు chandrababu సర్కారు మాతో చర్చించలేదు అని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. 16 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులలో ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని నయవంచన చేస్తూ ఉంది. 30,000 కోట్లు బకాయిలు ఈ కూటమి ప్రభుత్వం మాకు పెండింగ్లో పెట్టింది. 4 డిఏలు పెండింగ్లో పెట్టింది. పిఆర్సీ లేదు, ఐఆర్లు లేదు. నమ్మి ఓట్లేసినందుకు నట్టేటా ముంచేశాడు chandrababu నాయుడు అంటూ ఉద్యోగ సంఘాల ఏపీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు మరియు ఉద్యోగ సంఘాలందరూ కూడా మండిపడుతున్నారు. chandrababu వస్తే మాకు వెలగబెడతాడు, chandrababu వస్తే మాకు ఏదో చేసేస్తాడు, chandrababu వస్తే మాకు కిరీటం పెడతాడు అనుకుంటున్న ఉద్యోగ సంఘాలు chandrababuకు కూటమి సర్కారుకు ఓటేసి నమ్మి మేము మోసపోయాము అని ఈరోజు రోడ్డెక్కుతున్నారు. chandrababu పరిపాలన గత 15 సంవత్సరాలు చూసిన ఉద్యోగస్తులు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డితో సంప్రదింపులు కరెక్ట్గా చేయలేక జగన్మోహన్ రెడ్డిపై ఏదో కోపంతో chandrababuకు ఓటేసినారు తప్పనిచ్చి జగన్మోహన్ రెడ్డి పరిపాలన chandrababu పరిపాలన కంటే 1000 రెట్లు మేలు అని ఈరోజు ఉద్యోగస్తులే బాహాటంగా చెప్పుకుంటున్న పరిస్థితి. ఉద్యోగస్తులకే కాదు, రాష్ట్రంలో ప్రతి పేదవాడికి, రాష్ట్రంలో ప్రతి పౌరుడికి కూడా ఈరోజు chandrababu నాయుడు వల్ల ఏ ఉపయోగం లేకుండా పోయింది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఈరోజు ప్రైవేట్ పరం చేసేస్తున్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీ కార్మికులను 53,000 మందిని ప్రభుత్వంలో విలీనం చేశాడు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి 27% ఐఆర్ అప్పటికప్పుడే ప్రకటించడం జరిగింది. పాత పిఆర్సీ విధానం బదులు ఆయన సిపిఎస్ విధానాన్ని ఆయన తీసుకురావటం జరిగింది. ఉద్యోగస్తులు ఆ రోజు గట్టిగా పట్టుబడి సిపిఎస్ విధానం వద్దు, పిఆర్సీనే అమలు చేయండి అని జగన్మోహన్ రెడ్డితో సంప్రదింపులు జరిపి ఉంటే, గట్టిగా ప్రయత్నించుంటే జగన్మోహన్ రెడ్డి చేసేవాడు కాబోలు. ఎందుకంటే ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న 98 డిఎస్సి అభ్యర్థులకు ఆయన న్యాయం చేశాడు, ఉద్యోగాలు ఇచ్చాడు. అదేవిధంగా కార్మికులకు పర్మనెంట్ చేయటం జరిగింది. 10,500 మంది కాంట్రాక్ట్ కార్మికులను ఆయన కొత్త జీవో తీసుకొచ్చి వాళ్ళని పర్మనెంట్ చేయటం జరిగింది. అందులో 3,500 మంది ఇప్పుడు రెగ్యులరైజ్ అయిపోయారు. మిగతా వాళ్ళకి కొన్ని టెక్నికల్ సమస్య వల్ల వాళ్ళు పెండింగ్లో ఉంది.
ఆయన జగన్మోహన్ రెడ్డి ఉద్యోగస్తులకు ఎప్పుడూ సానుకూలమే అయినప్పటికీ chandrababu మాకు కిరీటం పెడతాడు అని ఓట్లేసి ఈరోజు chandrababu మమ్మల్ని నయవంచన చేస్తున్నాడు అని ఉద్యోగస్తులు బాహాటంగా చెప్పుకుంటుంటే, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababuను ఇంక ఎన్నిసార్లు వీళ్ళు నమ్మి మోసపోతారు? chandrababu మాటలు నమ్మి ఇంక ఎన్నిసార్లు వీళ్ళు మోసపోతారు అనే డౌట్ రాష్ట్ర ప్రజలకు వస్తూ ఉంది. రాష్ట్రంలో ప్రతి పౌరుడికి కూడా ఈరోజు chandrababu Naidu నయవంచన చేస్తున్నాడు. ఇచ్చిన హామీలను నిలబెట్టలేదు. ఉద్యోగస్తుల డిమాండ్లను ఇమీడియట్లీ వాళ్ళతో ఉద్యోగస్తులతో చర్చించి ఉద్యోగస్తుల డిమాండ్లను నెరవేర్చాలని నేను ఈ video ద్వారా గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను గమనించకపోతే, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళకి సరైన సౌకర్యాలు, సరైన జీతభత్యాలు, వాళ్ళ కోరికలు నెరవేర్చకపోతే ఉద్యోగస్తుల పనితీరు ఎలా ఉంటుందో, ఉద్యోగస్తులు ఆగ్రహిస్తే ప్రభుత్వాలు ఎలా కూలిపోతాయో ఒకసారి chandrababu Naidu అనుభవం ఉన్న నేతగా గుర్తుపెట్టుకుని ఉద్యోగస్తుల డిమాండ్లను పరిష్కరించాలని ఈ video ద్వారా కోరుతున్నాను.